ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine eight triple six four three four eight two.
February ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఇంట్లో నుంచి సింహరాశి వారికి శక్తి వెళ్ళిపోతుంది. జ్యోతిష చక్రంలోని తిథుల ప్రకారంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారి జీవితంలో ఏ విధంగా జరగబోతుందో, వీరి యొక్క జీవితంలోకి సంబంధించిన ప్రతి ఒక్క అంశము కూడా ఏ విధంగా మారబోతుందో, ఈ రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళబోతుంది. అయితే అది మీకు మేలు చేసేటటువంటిదా లేకపోతే మీకు కీడు చేసేటటువంటి శక్తి అనే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేం చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసుకుంటే ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు హెల్ప్ని చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా సహాయపడడానికి ఇష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. ఎప్పుడు ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేత కావని చేత కావు. ఎందుకంటే కనుక ఎదుటివారి అభివృద్ధిని చూసి వీరు సంతోషపడుతూ ఉంటారు. అలాగే వీలైతే సహాయం చేస్తూ ఉంటారు. ఇతర వ్యక్తుల కోసం మేలు కోరుకునే వ్యక్తులే తప్ప కీడుని ఎంత మాత్రమూ ఇష్టపడరు. అలాగే వీరైతే కనుక స్నేహితులని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో కుటుంబ సభ్యుల్లో వీరికి మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్న ఈ రాశివారు ఇతరులకి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దానగుణం, దైవగుణం ఎక్కువగా ఉంటుంది. శత్రువులను కూడా మిత్రులుగా భావిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసుకున్నట్లయితే చాలా మంచి మనసుతో, నిదానంతో ఉంటారు. ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి పని కూడా ఒక వివరంతో చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా ప్రత్యేకత అనేది ఉంటుంది. స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వాళ్ళ బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతని ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఇక ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులైతే ఈ యొక్క రాశి వారి మీద ఎప్పుడూ కుళ్ళు కుతంత్రాలతో ఉంటారు. బాధ కలిగించడానికి, వీరి పేరు ప్రఖ్యాతులను భంగం చేయటానికి, వీరి తెలివితేటలకు అడ్డుకట్ట వేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరైతే చాకచక్యంగా నేర్పరితనంతో వీరి పనులను చకచకా చేసుకుంటూ వెళతారు. కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు వీరికి ఏర్పడి గతంలో వీరు చాలా ఇబ్బందుల్లో పడినా వాటన్నిటి నుండి కూడా సమస్యల నుండి, ఒడిదుడుకుల నుండి తప్పించుకొని వీరైతే ముందుకు సాగుతూ వచ్చారు. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీ ఇంటిలో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఉన్నటువంటి ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో దాగి ఉండేటటువంటి ఆ శక్తి, ఆ నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి, అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోబోతుంది. ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మీ పనులపై పడింది. మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత వినే ఉంటారు కదా. అంతటి ప్రభావాన్ని మీ పనులపైన ఆ నరదృష్టి చూపించింది. ఇంతవరకు కూడా మీరు ఆ నెగిటివ్ ఎనర్జీని భావిస్తూ వచ్చారు. మీ పనులలో అవి అడ్డంకులు పడుతూ వచ్చాయి. ఆ చెడు దృష్టి కారణంగా మీరు పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇంట్లో నుంచి ఆ శక్తి వెళ్ళిపోవడంతో మీరైతే కనుక వాటన్నిటి నుండి విడుదల పొందుకోబోతున్నారు. మీకు ఇక అంతా శుభమే జరుగుతుంది. మీరు చేపట్టే ప్రతి పని కూడా మీకు విజయం కలుగుతుంది. అలాగే వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, విద్యా పరంగా చూసుకున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలు కలగబోతున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లభిస్తుంది. ఇంతవరకు ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగిపోయి బంధుమిత్రులంతా కూడా ఏకాభిప్రాయంతో మిమ్మల్ని గౌరవిస్తారు. మీ పేరు ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా మీరు చేసే ప్రతి పని కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీకైతే కనుక శివాలయానికి వెళ్ళి మీరు శివుణ్ణి ఆరాధించుకోవడం ద్వారా, హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.